ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు వాక్యానుసారంగా మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 1వ అధ్యాయము 31 నుంచి 35 వచనాలు చదువుకుందామండి. లూకా సువార్త 1వ అధ్యాయము 31 నుంచి 35 వచనాలు మనం చూసుకుందామండి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములను ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియ, నేను పురుషుని ఎరుగని దానినే, ఇదేలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొని కనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడ, మహాపరిశుద్ధుడ, పరిశుద్ధమైనటువంటి తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నేను రాత్రంతా నీ యొక్క అత్యున్నత కృపతోటి కాచి కాపాడునైనా మరొక అద్భుతమైనటువంటి దినాన్ని నాకు మాకు మా అందరికీ దయచేసిన విధానాన్ని బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఉదయకాలంనైనా మేము ధ్యానిస్తున్నటువంటి నైనా లూకా సువార్త మొదటి అధ్యాయమునైనా 1 నుంచి 35 నుంచి నైనా మరి కొన్ని 35 వరకునైనా మేము ధ్యానిస్తుండగా ప్రభు నీ యొక్క కృపను దయచేయండి ప్రభు. మాట్లాడే ప్రతి మాటనైనా నీ హృదయంతో నైనా మమ్మల్ని ముట్టండి, నాకు సహాయం చేయండి. మాట్లాడే ప్రతి మాట ఆశీర్వాదంగా ఉండే సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 1వ అధ్యాయము 31 నుంచి 35 వరకు మనం చూసినట్టయితే ఇక్కడ చెప్తున్నారు, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. అంటే ఈ యొక్క గర్భము ధరించేది ఎవరు, ఎవరు కంటారు, ఎవరు యేసు అని పేరు పెడతారంటే దేవుని యొక్క దేవదూత పరిశుద్ధమైనటువంటి మరియమ్మకు, అంటే యోసేపుకు ప్రదానం చేయబడినటువంటి మరియమ్మకు దేవుని యొక్క దూత ప్రత్యక్షమై నీవు ఒక కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెట్టు, ఆయన లోకాన్ని రక్షించేటువంటి రక్షకుడు అని ఈ బైబిల్లో స్పష్టంగా రాయబడుతుందండి. అయితే ఇక్కడ స్త్రీ అనగా మరియమ్మ ఏం చెప్తుందంటే, ఇది ఎలాగో నాకు సాధ్యం, నేను పురుషుని ఎరగదానను కదా, నేను ఎలా గర్భం ధరించి మరి పిల్లలను కంటానని అన్నటువంటి విషయాన్ని మనము చూస్తున్నాము. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, అయితే దేవుని యొక్క దూత చెప్తుంది, అక్కడ ఏమంటుందంటే చూడండి, మనం చూసినట్లయితే ఆయన పుట్టినటువంటి వ్యక్తి ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులందరూ యుగయుగములను ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదైయుండును అని ఆమెతో చెప్పెను. మా నీకు ఒక మగబిడ్డ పుడతాడు, ఆయనకి యేసు అని పేరు పెట్టి ఆయన లోకంలో ఉన్నటువంటి సర్వ లోకాన్ని రక్షించడానికి రక్షకుడుగా వస్తాడు అని దేవుని యొక్క దూత మరి మరియమ్మతోటి చెప్పడం జరుగుతుంది. అయితే అక్కడ చూసినట్లయితే ఇక్కడ మరి 34 వచనంలో మరియమ్మ అంటుంది, అందుకు మరియ, నేను పురుషుని ఎరుగని దానిని, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొని, కనుక నీవు పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. పరిశుద్ధాత్మ అనగా ఇక్కడ ఒక దేవుని యొక్క పుట్టుక ముందు క్రీస్తు జననము గురించి మన పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి 8 రకాలైనటువంటి దైవికమైనటువంటి ప్రకటనలు మనం చూస్తున్నాం. అయితే మొట్టమొదటిసారిగా జకర్యాకు మరి దర్శనమివ్వటము దేవుని దూతలు. అలాగే రెండవదిగా మరి మరియమ్మకు దేవుని యొక్క దూత మరి ప్రత్యక్షమై ఇలాగ చెప్పటం జరిగింది. ఇదిగా చూడండి, అంటే క్రీస్తునందు ప్రియమైనటువంటి ఇది దేవుని యొక్క దూతలు ఇచ్చేటువంటి రెండవ దైవికమైనటువంటి ప్రకటన. ఈ ప్రకటనలో మనం చూసినట్లయితే ఎక్కువగా దేవుని యొక్క దేవదూతలు ప్రత్యక్షమై మరియమ్మకు చెప్తారు, ఇది ఎలాగూ సాధ్యమనంటే ఆయనకు ప్రతి ఒక్కటి సమస్తము సాధ్యమే, అసాధ్యమైనదంటూ ఏది ఉండదు ఎవరికి? దేవునికి. కాబట్టి క్రీస్తు కందు ప్రియమైనటువంటి ఇక్కడ మనం చూసినట్లయితే ఆమె గర్భము ధరించి ఈ లోకంలో ఉన్నటువంటి రక్షకుణ్ణి కంటుంది.
ఇక్కడ మనం చూసినట్లయితే మరొక వచనం చూసినట్టు ఆయన ఏ విధంగా ఉంటాడంటే, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములను ఏలును. ఆ పుట్టేటువంటి బిడ్డ ఈ లోకములో ఉన్నటువంటి లోకాన్ని మొత్తాన్ని ఏళ్తాడని దేవుడి వాక్యము ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. క్రీస్తునందు ప్రియమైనటువంటి చూడండి, ఇక్కడ దేవుని యొక్క అద్భుతము ఆయన యొక్క జన్మకి ఎటువంటి సాదృశ్యాన్ని ఇస్తుందో మనం గమనించాలి. ఇది దేవుని యొక్క రాకడకు చిహ్నం. కాబట్టి మనము దేవుని యందు భయము భక్తులు కలిగి ఆయన యొక్క జీవితమును, పరిశుద్ధమైనటువంటి జీవితము, పరిశుద్ధ ఆత్మ చేత పరిశుద్ధ సంపూర్ణుడై జీవమిచ్చినటువంటి యేసు ప్రభు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, మనందరము ఆయన యందు కృప కలిగి మనము జీవించాలి. అలాగే మరి మనము మరొక దర్శనాన్ని మనం ప్రకటన మనం చూద్దామండి. అయితే చూడండి, ఇక్కడ లూకా సువార్త 1వ అధ్యాయము 41 నుంచి 43 వచనాలు కూడా మనం చూసుకున్నట్లయితే, లూకా సువార్త 1వ అధ్యాయము 41 నుంచి 43 కూడా వచనాలు చూసుకున్నట్లయితే, ఎలిజబెతు మరియ యొక్క వందనములు వినగానే ఆమె గర్భంలో శిశువు గంతు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మను నిండుకొనిదని బిగ్గరగా కేక వేచు ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను. అయితే చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి మూడోదిగా దేవుడు చేసినటువంటి మరి ఆయన యొక్క పుట్టుక గురించి చేసినటువంటి దైవికమైనటువంటి ప్రకటనలో మూడో ప్రకటనగా ఎలిజబెతును మనము ఇప్పుడు చూద్దామండి. ఎలిజబెతు అనగా జకరియా భార్య. ఈ జకరియా ఎవరంటే యోసేపు యొక్క, క్షమించండి, ఈ జకరియా ఎవరంటే యోహాను యొక్క తండ్రి. అయితే ఈ జకరియా ఎలిజబెతు వీళ్ళకి పిల్లలు లేరండి. ఎప్పటి నుంచో పాపం గొడ్రాలుగా ఉన్నటువంటి ఎలిజబెత్కు జకర్యాకు వీరు అనుదినము తప్పకుండా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. అయితే అప్పుడు మరి దేవుని యొక్క క్రమాన్ని తప్పకుండా మందిరానికి వెళ్తున్నటువంటి జకర్యాకు ఒకరోజు దేవుని యొక్క దూతలు ప్రత్యక్షమై నీకు బిడ్డలను ఇస్తానంటే జెకర్యా నమ్మలేదు. ఇది ఎలా సాధ్యము? నా భార్య వృద్ధురాలైపోయింది కదమ్మా, నాకు ఎలా సాధ్యమని అంటే ఆయనకు సమస్తము సాధ్యమేనండి. కానీ అప్పటికి నువ్వు నమ్మటం లేదు కదని దానికి రుజువుగా ఇదే సంకేతాలని మరి రెండోదైనటువంటి మరియకు గర్భ పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించి పిల్లలు కంటారు అని జకర్యాకు చెప్తుంది. ఆ జకర్యాకు చెప్పినప్పుడు అప్పుడు ఎలిజబెత్ గర్భం ధరిస్తుంది. అప్పటికి మరియమ్మకి ఆమె గర్భం ధరించి, కానీ ఎలిజబెత్కి అప్పటికే గర్భం ధరించి 5 నెలలు అవుతుంది. మన వచనం 6వ మాసము నిండిన తరువాత ఈమె వేరే ప్రాంతానికి వెళ్తుంది, గలిలయ ప్రాంతానికి వెళ్తుంది అన్నమాట. ఆ సమయంలో ఎప్పుడైతే ఈ మరియమ్మకు మరి దేవుని యొక్క దూత ద్వారా ప్రత్యక్షపడి పరిశుద్ధాత్మతోటి నువ్వు గర్భవతి అవుతావని చెప్పటం జరుగుతుందో, ఆమె తక్షణమే ఎక్కడికి వెళ్తుందంటే చూడండి, ఇక్కడ 41లో మనం చూసినట్లయితే ఎలిజబెతు మరియ యొక్క వందనమును అంటే దాని అర్థం ఏంటంటే, ఆ దినములందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండసీమలో నుండి ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతుకు వందనములు చేసెను. అంటే దీని అర్థం ఏంటంటే ఎలిజబెతు దగ్గరకు మరియమ్మ వెళ్ళింది. ఎప్పుడు వెళ్ళిందంటే ఎప్పుడైతే దేవదూతలు ఆమె చూసినప్పుడు, ఇక్కడ మనం కంటిన్యూగా చూసినట్టు మనకు అర్థమవటానికి చూసినట్లయితే 36వ వచనం మనం చూద్దాము. మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు 6వ మాసము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియ, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాటల చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. ఎప్పుడైతే మరియమ్మకు దేవుని యొక్క దూత ప్రత్యక్షమైనదో ఆమె ఎక్కడికి వెళ్తుందంటే గొడ్రాలైనటువంటి ఎలిజబెతుకు ఆమె మీద ఉన్నటువంటి నింద తీసేయటానికి నేను ఆమెకు గర్భములో ఒక బిడ్డనిస్తున్నాను అని ఒక సూచిక మరియమ్మకు దేవదూత చెప్పినప్పుడు మరియమ్మ ఎవరి దగ్గరికి వెళ్తుందంటే ఎలిజబెత్ దగ్గరికి వెళ్తుంది. ఆ ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఎలిజబెతుకి ముందలనే దేవుని యొక్క దూత ప్రత్యక్షమవటము ఆ విధమైనట్టు చూసినట్టు ఇక్కడ ఆమె బిగ్గరగా చూడండి, ఎలిజబెతు మరియ యొక్క వందనములు విని, ఎప్పుడైతే మరియమ్మ ఎలిజబెతుకు వందనం చెప్తుందో ఆ వందనాలను విన్న వెంటనే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను.
అంటే అప్పటికి ఎన్నో నెలండి? ఈమెకి దగ్గర దగ్గర ఆరో మాసము ఎలిజబెత్‌కి వచ్చింది. ఎలిజబెత్‌కి ఆరో మాసం వచ్చినప్పుడు మరియమ్మ ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడు ఎప్పుడైతే మరియమ్మ ఎలిజబెత్‌కి వందనములు చెప్తుందో, వందనములు చెప్పిన వెంటనే ఎలిజబెత్ గర్భంలో ఉన్నటువంటి శిశువు గంతులు వేసెను. అంటే దేవుని ఆత్మ ఎవరి వద్దకెళ్ళిందండి? ఎలిజబెతు దగ్గరికి వెళ్ళింది. ఎలిజబెతు గర్భంలో ఉన్నటువంటి శిశువు కూడా దేవుడు పుడుతున్నాడు, దేవుడు పుడతాడు అనేటువంటి సంకేతాలను విన్న తర్వాత గంతులు వేసింది. అయితే అక్కడ చూడండి, ఆమె ఎలిజబెత్ ఏం చేసింది? అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మ నిండుకొనినదే బిగ్గరగా ఇట్లనెను. ఎలిజబెత్‌లో ఏముందండి? పరిశుద్ధ ఆత్మ ఉన్నది. కాబట్టి స్త్రీలలో నీవు ఆశీర్వదించబడినావు, నీ గర్భఫలమును ఆశీర్వదించబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను. దీని అర్థం ఏంటంటే ఎలిజబెత్ కూడా మరి దేవుని యొక్క పరిశుద్ధాత్మతోటి కుమారుడు పుడతాడని పరిశుద్ధాత్మతోటి నిండిన దయ ఆమె గట్టిగా బిగ్గరగా కేకలు వేస్తూ దేవుని స్తుతిస్తుందండి. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటారా, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలో ప్రాప్తించెను. నా ప్రభు అంటే ఎవరు? పుట్టబోయేటటువంటి ప్రభువును యొక్క తల్లి మరియమ్మ. కాబట్టి ఆ మరియమ్మ గురించి ఎలిజబెతు నా ప్రభువు తల్లి నా యొద్దకు ఎలాగు వచ్చును అని దేవుణ్ణి స్తుతిస్తుందన్నమాట. కాబట్టి మరి కొన్ని నెలలు మరియమ్మ అక్కడే ఉంటుంది. ఆ తర్వాత మనం కొన్ని వచనాలు దేవుని చిత్తమైతే మరి వచ్చే భాగంలో మనం చూద్దాం. తర్వాత మరియమ్మ మరి గర్భం నిండటం, మళ్ళీ యోసేపు వాళ్ళిద్దరూ జనాభా లెక్క రాసుకోవటానికి మరి అక్కడికి యూదా దేశానికి వెళ్ళటము, అక్కడ వాళ్ళు లెక్కలు రాయటము, ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఈరోజు మనము రెండు దేవుని యొక్క పుట్టుక గురించి రెండు దైవికమైనటువంటి విషయాలను మనం తెలుసుకున్నాం. మొట్టమొదటిసారిగా రెండో జెకర్యాకు ఏ విధంగా దేవుని వాక్యం, దేవుని దూతలు ప్రత్యక్షమయ్యారు, అలాగే మరియమ్మకు ఏ విధంగా దేవుని యొక్క మరి దైవికమైనటువంటి ప్రవచనము ఎలా జరిగింది, అలాగే మూడోదిగా ఎలిజబెత్కు ఏ విధంగా అయితే మరి దేవుని యొక్క దూతల ద్వారా ఆ ప్రవచనాన్ని ప్రకటించడం జరిగిందో మనం గమనిస్తాం. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, దేవుడు అత్యున్నతమైన కృపను కలిగినటువంటి దేవుడు. కాబట్టి మనందరము ఆయన యందు కృప పొంది ఆయన యొక్క పరిశుద్ధాత్మతోటి నిండిన వారమై మనం ఆయనను ధ్యానిస్తూ మనం కూడా దేవుని యొక్కలో అత్యధికంగా మరి దేవుని యొక్క కృపలో ఉండాలని, ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందాలని మరి వాక్యం అంతటితోటి ముగించుకుందామండి. దేవుని చిత్తమైతే మరలా మిగతా విషయాలు మనం రేపు దేవుని వాక్యంలో ధ్యానించుకుందామండి. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైనటువంటి తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు నైనా మరి నైనా లూకా సువార్తలు ప్రభా నేను ధ్యానించుకోవటానికి నైనా నీ కృపను దయచేయవు ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. విన్నటువంటి వాక్యాన్ని ప్రభా నా హృదయంలో మా హృదయాన్ని ముద్రించుకోవటానికి నీ కృపను దయచేసి సహాయం చేసి నడిపించమని. ఎవరైతే వాక్యం వింటున్నారో ప్రభా, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని నీ యొక్క అత్యున్నతమైన కృపను దయచేయండి ప్రభా. ఈ రోజు అంతనైనా నీ యొక్క కృపలో నన్ను, మా అందరినీ, సంఘస్థులందరినీ కాచి కాపాడినైనా నీ కృపాస్తంతో ఉంచి సహాయం చేయమని. వాళ్ళు పనులు చేసుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా ప్రభా మీరే తోడుగుండి నడిపించి సహాయం చేసి మీ నామానికి మహిమ ఘనత తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుని చిత్తం మరలా రేపు వందనాలు.